Nara Lokesh బాబు గారు ఈరోజు కూడా అసెంబ్లీలో మీరు గతంలో ఏ కంపెనీలు తెచ్చారు, ఏం పెట్టుబడులు తెచ్చారు అని అంటున్నారు. గతంలో ఇదే శాసన మండలిలో ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో మీరు ఏం పీకారు అని వరుదు కళ్యాణి గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడటం జరిగింది. అంటే గత 5 సంవత్సరాలలో వాళ్ళు ఏం చేశారో మీకు తెలియాలన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం తెచ్చారు అన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. Nara Lokesh బాబు గారు, మీరు, మీ నాయకులు, మీ కార్యకర్తలు అందరూ కూడా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏం తెచ్చారు అది కూడా ఒక్కసారి ఈ వీడియోలో చూడండి.
టోటల్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించి 87,000 కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉన్నారు. గూగుల్ తీసుకొచ్చారు. Project is being developed by Adani. $10 billion ఖర్చు చేసి 87,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 87,000 కోట్లు పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తుంది. టోటల్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించి 87,000 కోట్ల రూపాయలు అదాని పెట్టుబడి పెడతా ఉన్నారు. గూగుల్ని తీసుకొచ్చారు. 7,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి గూగుల్ని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వము, సింగపూర్ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము 87,000 కోట్లు పెట్టుబడి ఇన్ని పెట్టిన తర్వాత గూగుల్ వస్తాం.
చూశారుగా, లోకేష్ బాబు గారు మాట్లాడిన మాటలకి ఈ సమాధానం సరిపోతుందనుకుంటా. గత ప్రభుత్వంలో ఆదానీ డేటా సెంటర్లు జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. ఆదానీ 87,000 కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టిన దానివల్ల $10 బిలియన్ ఆంధ్రప్రదేశ్లో ఆదాని గత ప్రభుత్వంలో ఒప్పందాలు చేసుకోవటం వల్ల ఇప్పుడు ఈ ఆదాని పెట్టిన పెట్టుబడులు, కేంద్ర ప్రభుత్వం సహాయం, వీటన్నిటినీ కలిసి సింగపూర్ ప్రభుత్వంతో కలిసి గూగుల్ డేటా సెంటర్లు ఇక్కడికి వస్తున్నాయి. ఆదాని 87,000 కోట్ల పెట్టుబడులు పెట్టకపోతే గూగుల్ అనేది లేదు, గూగుల్ డేటా సెంటర్ అనేది లేదు. అసలు గూగుల్ కంపెనీ ఇక్కడికి వచ్చేందుకే ఆస్కారం లేదు. మరి ఈ క్రెడిట్ ఎవరిది? జగన్మోహన్ రెడ్డిదే కదా, గత ప్రభుత్వానిదే కదా. మరి మీరు దావూద్కెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళేసి ఆయన గ్రీన్ కో గ్రీన్ కో అని మీరు అన్నారు. మీకు గుర్తుందా లేదా? మీరే అనింది గ్రీన్ కో అని. ఆ గ్రీన్ కో కంపెనీని కూడా ఈరోజు కాకినాడకు మేమే తెచ్చాము అని మీరు చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వంలో గ్రీన్ కో కంపెనీని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు కాబట్టి ఈరోజు ఆ కంపెనీ పెట్టుబడులు కాకినాడలో పెడతా ఉంది కాబట్టి మేము తెచ్చాము, గ్రీన్ కో అమోనియా ప్రాజెక్టును మేము తెచ్చాము అని పవన్ కళ్యాణ్ గారు మొన్న ప్రెస్ మీట్లో చెప్పగలిగారు. మీరు గొప్పగా మీరు చెప్పుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి తెచ్చిన కంపెనీల గురించి ఇంకా చెప్పాలంటే చాలానే ఉన్నాయి. పారిశ్రామిక సదస్సులో Visakhapatnamలో జరిగిన గత ప్రభుత్వంలో పారిశ్రామిక సదస్సులో కొన్ని వేల కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. ముఖేష్ అంబానీ గారు కూడా కొన్ని వేల కోట్లు పెట్టుబడులు పెట్టడం జరిగింది. సోలార్ ఎనర్జీ ద్వారా ఉచిత విద్యుత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు 30 సంవత్సరాలు ఒప్పందాలు చేసుకున్నాయి. రైతులకు విద్యుత్ ఉచితంగా ఇచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ముఖేష్ అంబానీ ద్వారా కానీ ఆదానీ ద్వారా కానీ వేల కోట్లు ఆయన పెట్టుబడులు తీసుకురావటం జరిగింది. అవి ఈరోజు మీరు గొప్పగా ఆ ప్రాజెక్టులను మేం తెచ్చాము అని చెప్పుకుంటున్నారని వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. లోకేష్ బాబు గారు ఈరోజు శాసనమండలిలో మాట్లాడిన మాటలకి ఇది కరెక్ట్ సమాధానం అని నేనైతే భావిస్తున్నాను. మరి మీరు ప్రజలు మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాలని వీడియో ద్వారా కోరుతున్నాను.